హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, రైల్వే స్టేషన్లో ఒక బెంచ్ పైన కూర్చొని ఎదురు చూస్తుంది నలభై ఐదేండ్ల శాంత. ఇంతకీ ఆ వయసులో ఆమె ఎదురుచూపు ఎవరి కోసం? భర్త కోసమా, పిల్లల కోసమా, లేదా ఇంకెవరి కోసమైనా ఎదురు చూస్తుందా? మనకు తెలియాలంటే మనం కథలోకి వెళ్ళాల్సిందే. శాంతది బాల్య వివాహం. పుట్టినప్పుడే ఆమె తల్లిని పోగొట్టుకుంది. తండ్రి మాత్రమే ఉన్నాడు. ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉండటంతో తన కూతురికి పెళ్లి చేసి తన బాధ్యత నిర్వర్తించాలి అని అనుకుని కూతురికి పద్నాలుగేండ్ల వయసులోనే పెళ్లి చేసేశాడు. ఆమె భర్తకు ఇరవై ఆరేండ్లు, పేరు ప్రమోదు. వారిద్దరికి వయసులో పన్నెండేండ్లు తేడా. ఉన్నవారికి మంచివాడని, తనకి ఏ చెడు అలవాట్లు లేవని, పైగా బాగా డబ్బున్నవాడని అతనికిచ్చి పెళ్లి చేశాడు శాంత తండ్రి. భర్త తన్ని కంటికి రెప్పలా చూసుకునేవాడు. పెద్ద ఇల్లు, ఇంటి నిండా పనివాళ్ళు, తిని కూర్చున్న తరగని ఆస్తి. అక్కడ శాంతకు ఏ లోటు లేదు. హమ్మయ్య, తన కూతురు సంతోషంగా ఉంది, నాకిక ఏ చింత లేదు అని ఆయన తృప్తిగా కన్నుమూశారు. శాంతకు ఒక కొడుకు, ఒక కూతురు కూడా పుట్టారు. ఇలా ఉండగా ఒకరోజు తన భర్త తను అర్జెంటుగా సూరత్ వెళ్ళాలని చెప్పాడు. ఇంత అర్జెంటుగా అంత దూరం ఎందుకండి అని అడిగింది శాంత. నా ఫ్రెండ్ను కలవాలి, పదే పది రోజుల్లో వచ్చేస్తాను, పిల్లలు జాగ్రత్త అని చెప్పాడు. అలా ఇల్లు వదిలి వెళ్ళిన భర్త పది రోజులు కాదు కదా, నెల రోజులు గడిచినా రానే లేదు. అప్పుడు ఈ ఫోన్లు కూడా లేవు. ఏదో కొద్దో గొప్ప చదువుకున్నాను కాబట్టి ఆయనకు ఉత్తరమైన రాద్దామని అనుకుంది. కానీ ఆమెకు అడ్రస్ తెలిస్తేనే కదా, ఆయన ఏ డైరీలో అయినా ఫ్రెండ్ అడ్రస్ రాసి పెట్టుకున్నాడేమోనని ఇల్లంతా వెతికింది. కానీ తనకి ఎలాంటి డైరీ కానీ అడ్రస్ రాసి పెట్టుకునే పుస్తకం కానీ కనిపించలేదు. తను చాలా చాలా బాధపడింది. రాత్రిళ్ళు ఏడ్చేది. ఒక్కోసారి తనకి చనిపోవాలని కూడా అనిపించేది. నేను కూడా లేకుంటే నా పిల్లలు ఏమైపోతారు అన్న ఆలోచనే తన్నింకా బ్రతికిస్తూ ఉందని చెప్పాలి. రోజు రైల్వే స్టేషన్కి వెళ్ళి తన భర్త కోసం ఎదురు చూసేది. చుట్టుపక్కల వాళ్ళు తన భర్త గురించి మాట్లాడుకుంటుంటే విని తట్టుకోలేకపోయేది. ఒకరేమో తన భర్త ఎవరితోనో లేచిపోయి ఉంటాడని అంటుంటే, మరొకరు మతి భ్రమించి దేశాలు పట్టి పోయుంటాడని, ఇలా తలో రకంగా తన భర్త గురించి మాట్లాడడాన్ని జీర్ణించుకోలేకపోయేది శాంత.
ఇలా రోజులు దొర్లుతున్నాయి. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. పెళ్ళీడుకు వచ్చేశారు. తను వాళ్ళకి మంచి సంబంధం కోసం చూస్తూ ఉంది. కానీ ముందు చెల్లి పెళ్లి చేశాకే తను పెళ్లి చేసుకుంటానని పెద్దోడు చెప్పటంతో కూతురికి సంబంధాలు చూడడం మొదలుపెట్టింది. ఆ రోజు కూతురికి పెళ్లి చూపులు. పెళ్లి వారింటికి వచ్చారు. భార్య భర్త పెళ్లి కొడుకు ముగ్గురే వచ్చారు. కానీ వారితో పాటు పెళ్లిళ్ళ పేరయ్య కూడా ఉన్నాడు. రావటంతోనే ఏమ్మా బాగున్నావా అని తనని ఆప్యాయంగా పలకరించాడు ఆ పెళ్లి కొడుకు తండ్రి సుబ్రహ్మణ్యం. ఆయన క్యాజువల్గా మాట్లాడుతున్నాడేమో అని అనుకుంది శాంత. కానీ ఆయన ప్రమోద్ ఎక్కడా కనిపించడం లేదే అని అడుగుతుంటే, మా వారు మీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగింది. నేను ప్రమోద్కు క్లోజ్ ఫ్రెండ్ను, మేమిద్దరం కలిసే చదువుకున్నాం. నాకు జాబ్ వచ్చాక విజయవాడకి ట్రాన్స్ఫర్ అయింది. అప్పటి నుండి మా మధ్య రాకపోకలు తగ్గాయి. ఇన్నేళ్ల తర్వాత ఈ పేరయ్య చెప్పిన వివరాలను బట్టి ఖచ్చితంగా నా ఫ్రెండ్ ప్రమోద్ సంబంధమే ఇది అని అర్థమైంది. ఇక్కడికి వచ్చి వాడిని సర్ప్రైజ్ చేద్దామనుకున్నాను అని చెప్పాడు సుబ్రహ్మణ్యం. ఆయన ఊర్లో లేరు అన్నయ్య గారు, పని మీద సూరత్కి వెళ్ళారు అని చెప్పింది శాంత. ఇన్నేళ్ల తర్వాత భర్తకు సంబంధించిన ఒక చిన్న క్లూ దొరకటంతో తనకెంతో సంతోషాన్నిచ్చింది. అది సరే, ఇంత సడన్గా ప్రమోద్ సూరత్కి ఎందుకు వెళ్ళారు, మళ్ళీ ఎప్పుడు వస్తారని చెప్పాడు అని అడిగాడు సుబ్రహ్మణ్యం. అన్నయ్య, ఆయన సూరత్కి వెళ్ళిన మాట నిజమే, కానీ ఆయన వెళ్ళింది ఇప్పుడు కాదు, సుమారు పదహైదేండ్ల క్రితం అని చెప్పింది శాంత. అయ్యో అలాగా, మరైతే ఇన్నేళ్ళు గడుస్తున్నా ఎందుకు రాలేదు అని అడిగాడు సుబ్రహ్మణ్యం. అదే అన్నయ్య, నాకేం అర్థం కాకుండా ఉంది. ఒక పది రోజుల్లో వస్తానని చెప్పిన మనిషి మరిన్నేళ్ళు గడిచినా ఎందుకు రాలేదు, నాకు అర్థం కావటం లేదు అని చెప్పింది శాంత. నువ్వేం బాధపడకమ్మా, ఈ పెళ్లి జరిగే నాటికి ప్రమోద్ ఎక్కడున్నా వెతికి మరీ తీసుకువస్తాను అని చెప్పాడు సుబ్రహ్మణ్యం. అన్నయ్య, మీతో పాటు నేను కూడా వస్తాను అని అడిగింది శాంత. అమ్మా, ఇక్కడ చెల్లెలి పెళ్లి పెట్టుకొని నువ్వెక్కడికి వెళ్తావు? కావాలంటే అంకుల్తో పాటు నేను వెళ్తాను సరేనా అని చెప్పాడు తన పెద్ద కుమారుడు షణ్ముఖం. అలాగే లేరా, నువ్వు వెళ్దువు గాని. మరైతే అన్నయ్య, మనం ఈ నిశ్చయ తాంబూలాలు ఇప్పుడే పుచ్చుకుందామా లేక ఆయన వచ్చాక పుచ్చుకుందామా అని అడిగింది శాంత. ఏం పర్వాలేదమ్మా, అమ్మాయి అబ్బాయి ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు కాబట్టి తాంబూలాలు మార్చేసుకుందాం. కానీ పెళ్ళి మాత్రం ప్రమోద్ తిరిగి వచ్చాకే పెట్టుకుందాం సరేనా అన్నాడు సుబ్రహ్మణ్యం. సరే అన్నయ్య, మీరు చెప్పినట్టే కానివ్వండి అని పంతులు గారు మా ఇరువురి చేత తాంబూలాలు మార్పించండి అని చెప్పింది శాంత. ఆ తర్వాత ఇరువురి చేత నిశ్చయ తాంబూలాలు మార్పించాడు పెళ్లిళ్ళ పేరయ్య. పెళ్లి చూపులు అనుకున్నది నిశ్చితార్థమైపోయింది.
అందరూ సరదాగా మాట్లాడుకుంటూ కడుపు నిండా భోజనం చేసి ఆ పైన తమ ఇంటికి బయలుదేరడానికి సిద్ధమయ్యారు. వెళ్ళేటప్పుడు సుబ్రహ్మణ్యం మళ్ళీ ఒకసారి శాంతతో, నేను తప్పక ప్రమోద్ గురించి ఎంక్వైరీ చేస్తాను, నువ్వు కంగారు పడవద్దమ్మా అని చెబుతుంటే, అలాగే అన్నయ్య, మీరు సూరత్కి వెళ్లే ముందు ఒకసారి చెప్పారంటే మా షణ్ముఖ్ కూడా మీతో వస్తాడు అని చెప్పింది శాంత. అలాగే తప్పకుండా, ఒక వారం రోజుల్లో నా పనులన్నీ పూర్తి చేసుకుని ఆ తర్వాత నేనే ఇక్కడికి వస్తాను. ఇక్కడి నుండే నేను షణ్ముఖ్ సూరత్ బయలుదేరుతాము అని చెప్పి మరోసారి వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని విజయవాడకి బయలుదేరాడు తన వాళ్ళందరితో. తన కూతురికి మంచి సంబంధం కుదిరిందనే సంతోషం ఒకవైపు, తన భర్త వివరాలు త్వరలోనే తెలుస్తాయనే సంతోషం మరోవైపు శాంతకు నిద్ర పట్టనివ్వలేదు. ఎప్పుడెప్పుడు వారం రోజులు గడుస్తాయి, ఎప్పుడెప్పుడు అన్నయ్య వాళ్ళు సూరత్కి వెళ్ళి తన భర్త వివరాలు తెలుసుకుంటారా, లేకపోతే తన భర్తనే తమ వెంట తెస్తారా, ఇలా ఆలోచిస్తూ ఎలాగో వారం రోజులు ఎంతో కష్టంగా గడిపింది శాంత. చూస్తూ ఉండగానే వారం రోజులు గడిచాయి. చెప్పినట్టుగానే సుబ్రహ్మణ్యం తన పనులన్నీ ముగించుకొని శాంత వాళ్ళ ఊరికి వచ్చాడు. అన్నయ్య రండి రండి, అమ్మ పల్లవి అంకుల్ వచ్చారు, కాసిన్ని మంచినీళ్ళు తీసుకురామ్మా అంటూ కూతురికి చెప్పింది శాంత. పల్లవి మంచినీళ్లు తెచ్చి తన కాబోయే మామగారికి ఇచ్చింది. మంచినీళ్లు తాగాక, ఏరా షణ్ముఖ్, మనం ఇక బయలుదేరదామా అని అడిగాడు సుబ్రహ్మణ్యం. అయ్యో ఉండండి అన్నయ్యా, మీకు వేడిగా కాఫీ తీసుకువస్తాను అంటూ లోనికి వెళ్ళి రెండే నిమిషాల్లో కాఫీ పట్టుకొని వచ్చింది శాంత. సుబ్రహ్మణ్యం కాఫీ తాగుతూ, ఒరేయ్, ఈలోగా నువ్వు సర్ది పెట్టుకునేవి ఏమైనా ఉంటే సర్దుకో, మనం బయలుదేరదాం అన్నాడు షణ్ముఖ్తో. లేదు మామయ్య, మీరు చెప్పిన ఆ రోజే నేను అన్నీ సర్ది పెట్టుకుని మీకోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పాడు షణ్ముఖ్. సరే అమ్మా, మేము ఇక బయలుదేరుతాము అని శాంతకు చెప్పి అక్కడి నుండి స్టార్ట్ అయ్యారు. దారిలో వాళ్ళు తినడానికి చపాతీలు, కూర్మా, ఇంకా మురుకులు, పబ్బిళ్ళలు వంటి స్నాక్స్ తయారు చేసి షణ్ముఖ్ బ్యాగ్లో సర్దింది శాంత. అలా సుబ్రహ్మణ్యం షణ్ముఖ్లు సూరత్కి వెళ్ళే ట్రైన్ ఎక్కారు. ఇప్పుడు వారి రాక కోసమే పాపం శాంత ఆశగా ఎదురు చూస్తూ ఉంది. ఇక అక్కడ సూరత్కి చేరిన సుబ్రహ్మణ్యం షణ్ముఖ్లు వెంకటేష్ ఇంటికి వెళ్ళారు. కానీ ఆ ఇంట్లో వెంకటేష్ వాళ్ళు లేరు. వాళ్ళు ఆ ఇల్లు వదిలి చాలా ఏండ్లు అవుతుందని, ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలియదని చెప్పారు. అయితే ప్రమోద్ గురించి తెలుసుకోవటం ఎలా? అయినా ఇది వాళ్ళ సొంత ఇల్లు కదా, మరి ఇంటిని వదిలి వాళ్ళు అసలు ఎక్కడికి వెళ్ళి ఉంటారు? ఈ విషయాన్ని అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళని అడిగారు సుబ్రహ్మణ్యం.
వాళ్ళు ఈ ఇంటిని వేరే వాళ్ళకు అమ్మేశారని, ఆయన పేరు విజయేంద్ర వర్మ అని, ఆయన ప్రస్తుతం పై ఫ్లాట్లో ఉన్నారని, కింద పోర్షన్ మాకు అద్దెకిచ్చారని చెప్పారు. అయితే ఆయనతోనే వెళ్ళి మాట్లాడతాను అని పైకి వెళ్ళబోయాడు సుబ్రహ్మణ్యం. అయ్యో, ఆయన పని మీద వేరే ఊరికి వెళ్ళారు, రావడానికి కనీసం రెండు మూడు రోజులు పడుతుందని చెప్పారు. సరే అయితే రెండు రోజుల తర్వాతనే వస్తామని వారితో చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు సుబ్రహ్మణ్యం. షణ్ముఖ్ ఆయన్ని అనుసరించాడు. ఆ చుట్టుపక్కల వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తూ వెళ్ళాడు సుబ్రహ్మణ్యం. కానీ వాళ్ళెవరు కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇవ్వలేకపోయారు. ఇక లాభం లేదని మనం రెండు రోజులు ఇక్కడే ఉండి ఆ విజయేంద్రని కలిసి మీ నాన్నగారి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఆ తర్వాత ఊరికి బయలుదేరదాం అని చెప్పాడు సుబ్రహ్మణ్యం. అలాగే అంకుల్ అని సమాధానం ఇచ్చాడు షణ్ముఖ్. కానీ వారిద్దరికీ ప్రమోద్ ఉండుంటాడు అనే ఆశ సన్నగిలింది. ఇద్దరు తిన్నగా ఒక హోటల్కి వెళ్ళి ముందు భోజనం చేశారు. ఆ తర్వాత ఒక రెండు రోజులు ఉండడానికి రూమ్ ఏమైనా దొరుకుతుందా ఇక్కడ అని అడిగారు ఆ హోటల్ ఓనర్ను. ఈ హోటల్లో అయితే అలాంటి ఫెసిలిటీ ఏది లేదని, ఒక రెండు రోజులే అంటున్నారు కాబట్టి మీరు కావాలనుకుంటే పైన ఉన్న రూమ్లో ఉండండి అని చెప్పాడు ఆ ఓనర్. సుబ్రహ్మణ్యం అలాగే ఆ రూమ్లోనే మేము ఉంటాం అని ఆ ఓనర్ కోరిన అడ్వాన్స్నిచ్చాడు. అయితే ఒక అరగంట మీరు ఇలా కూర్చోండి, ఈలోగా మా పని కుర్రవాడు ఆ రూమ్ క్లీన్ చేసి వస్తాడు అని చెప్పాడు. ఆ ఇరువురు ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉండగా పని కుర్రాడు వచ్చి, సార్ మీ రూమ్ రెడీ అయిపోయింది, మీరు ఇక రూమ్లోకి వెళ్ళి కావాలంటే రెస్ట్ తీసుకోండి అని చెప్పాడు. బాగా బడలికగా ఉండటం వల్ల వారిద్దరు కూడా రూమ్లోకి వెళ్ళి కాసేపు పడుకుందామని నిద్రకు ఉపక్రమించారు. అలా పడుకున్న వాళ్ళు లేచి చూసేసరికి సాయంత్రం ఐదు దాటింది. అమ్మో, ఇంకా పడుకుంటే మళ్ళీ రాత్రి నిద్ర పట్టదనుకుంటూ లేచి ఫ్రెష్ అప్ అయ్యారు. కిందికి వెళ్ళి వేడిగా ఒక కప్పు టీ తాగి అలా బయటకు వెళ్ళటానికి సిద్ధమయ్యారు. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన్ని చూపిస్తూ, సార్ మీరు ఇంతకుముందు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారుగా ఆ ఇంట్లో ఇంతకుముందు ఉన్న వెంకటేష్ కోసం, అదిగో అతనే వెంకటేష్కి బెస్ట్ ఫ్రెండ్ అనుకోండి, వారిద్దరు చాలా క్లోజ్గా ఉన్నారు. ఒకవేళ అతన్ని గనక అడిగారంటే మీకు వెంకటేష్ గురించి ఏదైనా క్లూ తెలియవచ్చు అని చెప్పాడు ఆ హోటల్ మేనేజర్. అలాగా, తప్పకుండా అడుగుతాను, కానీ మీరు ఒకసారి నన్ను అతనికి పరిచయం చేయించండి అని అడిగాడు సుబ్రహ్మణ్యం. సరే అయితే అలాగే చేస్తానంటూ మాధవరావు గారు అని గట్టిగా పిలిచాడు ఆ హోటల్ మేనేజర్. హా చెప్పండి, ఎందుకు నన్ను పిలిచారు అని అతని దగ్గరకు వచ్చి అడిగాడు మాధవరావు.
ఇదిగో వీళ్ళు చాలా దూరం నుండి వచ్చారట. మీ ఫ్రెండ్ వెంకటేష్ ఉన్నాడే, ఆయన్ని కలవటానికి. మీరు వెంకటేష్ గారు బాగా తెలుసు కదా, మీరేమైనా వీళ్ళకు హెల్ప్ చేస్తారేమోనని పిలిచాను అంతే అని చెప్పాడు ఆ హోటల్ మేనేజర్. మాధవరావు వాళ్ళని ఒకసారి చూసి, అసలు మీరెవరు, ఎందుకని వెంకటేష్ను వెతుక్కుంటూ వచ్చారు అని అడిగాడు మాధవరావు. అసలు యాక్చువల్గా మేము వెతుకుతూ వచ్చింది వెంకటేష్ను కాదు, వీళ్ళ నాన్న ప్రమోద్ను అని షణ్ముఖ్ను చూపిస్తూ చెప్పాడు సుబ్రహ్మణ్యం. ఈ అబ్బాయి ప్రమోద్ కొడుకా అని ఆశ్చర్యపోతున్న మాధవరావుతో, అయితే మీకు ప్రమోద్ ఎవరో తెలుసా అని అడిగాడు సుబ్రహ్మణ్యం. హా తెలుసు అన్నట్లుగా తలూపాడు మాధవరావు. ఆ మాట వినగానే సుబ్రహ్మణ్యం షణ్ముఖ్ల ఆనందానికి హద్దే లేకుండా పోయింది. ఇక ఆయన ప్రమోద్ గురించి ఏం చెబుతాడా అని ఎదురు చూస్తున్నారు వాళ్ళు. దాదాపు పదహైదేండ్ల క్రితం మీ నాన్నగారు ఒక పెద్ద బిజినెస్ డీల్ మాట్లాడాలని సూరత్కు వచ్చారు. తను ఒక పెద్ద షాపింగ్ మాల్ ఓపెన్ చేయాలని అనుకున్నానని, డ్రెస్ మెటీరియల్ అంతా సూరత్ నుండి సప్లై చేయమని తన ఫ్రెండ్ వెంకటేష్ను అడగాలని వచ్చాడు. వెంకటేష్ కూడా మెటీరియల్ సప్లై చేయడానికి సంతోషంగా ఒప్పుకున్నాడు. వాళ్ళు ఇక్కడున్న అన్ని షాప్స్ తిరిగి మెటీరియల్ క్వాలిటీ టెస్ట్ చేసుకుని చివరికి ఒక పార్టీతో డీల్ కూడా మాట్లాడుకున్నారు. వాళ్ళిద్దరూ పార్ట్నర్స్గా ఉండేట్లు ఒప్పందం. వెంకటేష్ను సూరత్లో షాపింగ్ మాల్ ఓపెన్ చేయమని చెప్పాడు. అంత పెట్టుబడి వెంకటేష్ పెట్టలేక నా దగ్గరికి వచ్చాడు. ముగ్గురు కలిసి బిజినెస్ మొదలు పెట్టాలి అని అనుకున్నాం. దానికి కావలసిన రిజిస్ట్రేషన్ పనులన్నీ పూర్తి చేసుకున్నాము. ఇక ప్రమోద్ కూడా తను తన రిజిస్ట్రేషన్ వర్క్స్ ఊరికి వెళ్ళి పూర్తి చేసుకుని ఒక వారం పది రోజుల్లో ఇన్ఫర్మేషన్ ఇస్తానని, ఆ తర్వాత బిజినెస్ స్టార్ట్ చేయవచ్చని చెప్పాడు. అంతవరకు అంత బాగానే జరిగింది. కానీ ఆ రోజు ఒక్కసారిగా ఆయన గొంతు మూగబోయింది. గొంతు పెగల్లేదు. అసలు ఏం జరిగింది చెప్పండి మాధవరావు గారు, ఆ తర్వాత ఏం జరిగింది అని అడిగాడు సుబ్రహ్మణ్యం. అవును అంకుల్, తర్వాత ఏం జరిగింది దయచేసి చెప్పండి ప్లీజ్ అని అడిగాడు షణ్ముఖం. ఇంతలో ఆ హోటల్ మేనేజర్ సర్వర్ను పిలిచి ఆయన కాసిన్ని మంచినీళ్ళు ఇవ్వమని చెప్పాడు. ఆ సర్వర్ ఓ గ్లాస్ వాటర్ తెచ్చి, సార్ మంచినీళ్ళు అని మాధవరావు చేతికి అందించాడు. ఒక గుట్టికెడు నీళ్లు తాగి మళ్ళీ చెప్పడం స్టార్ట్ చేశాడు మాధవరావు. అప్పుడు ఇక్కడికి కొద్ది దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్పై మావోయిస్టుల దాడి జరిగింది. ఆ మావోయిస్టులపై ఎదురుదాడికి పాల్పడ్డారు పోలీసులు. ఇదంతా చాలా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. అదే టైంలో మేము ముగ్గురం ఈ బిజినెస్ విషయం మాట్లాడాలని ఒక పార్టీ దగ్గరికి వచ్చాము.
అక్కడ జరిగిన బాంబు దాడుల్లో వెంకటేష్ అక్కడికక్కడే మరణించాడు. ఇకపోతే ప్రమోద్ నేను ఎగిరి చెరువు వైపు పడిపోయాము. ఒక్కసారిగా అక్కడున్న జనాలందరూ చెల్లా చెదురైపోయారు. కళ్ళు తెరిచి చూసేసరికి నేను హాస్పిటల్లో ఉన్నాను. నేను అసలు అక్కడికి ఎలా వచ్చానో నాకు తెలియలేదు. నా స్నేహితులు ఏమైనారో నాకు అర్థం కాలేదు. మెల్లగా లేవటానికి ప్రయత్నించాను కానీ లేవలేకపోయాను. అప్పుడే అక్కడికి వచ్చింది వెంకటేష్ భార్య. పోలీసులే మిమ్మల్ని హాస్పిటల్లో చేర్పించారని చెప్పింది. ఆవిడ ద్వారా వెంకటేష్ అక్కడికక్కడే మరణించాడని తెలుసుకున్నాను. భర్త మరణ వార్త ఆమె నిలువున దహించిన తన భర్త స్నేహితులైన నన్ను ప్రమోద్ను కాపాడాలని మమ్మల్ని హాస్పిటల్లో జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చింది. సమయానికి నా భార్య కూడా ఊర్లో లేకుండా పోయింది. కాబట్టి మా ఇద్దరి బాధ్యత పూర్తిగా తన మీదనే పడిపోయింది. నేను మూడు రోజుల్లో కోలుకునేశాను. కానీ ప్రమోద్కు కళ్ళు తెరవటానికి దాదాపు పది రోజులు పట్టింది. కళ్ళు తెరిచాడనే పేరే గాని అతను గతం మర్చిపోయాడు. నేను వెంకటేష్ భార్య ఇద్దరు కలిసి అతన్ని చూపించని డాక్టర్ లేడు. కానీ ప్రమోద్లో మాత్రం ఏ ఇంప్రూవ్మెంట్ లేదు. నేను వెంకటేష్ వైపు ఇద్దరం ప్రమోద్ను వాళ్ళ ఊరికి తీసుకుని వెళ్ళాలని అనుకున్నాం. కానీ నాకు కానీ వెంకటేష్ భార్యకు కానీ ప్రమోద్ పేరు తప్ప ఇంకేం వివరాలు తెలియవు అని చెప్పాడు. అందుకే ఆమె ఇప్పటికీ ప్రమోద్ను సొంత అన్నను చూసుకున్నట్లు చూసుకుంటుంది అని చెప్పాడు మాధవరావు. అంటే నాన్నగారు ఇప్పటికీ ఆవిడ దగ్గరే ఉన్నారా అని అడిగాడు షణ్ముఖం. అవును బాబు, ఆమె మీ నాన్నగారిని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంది. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి సంవత్సరం పైన అవుతూ ఉంది. ఇప్పుడు మీ నాన్నగారు ఎలా ఉన్నారో ఏమో అని మాధవరావు చెబుతూ ఉంటే, అంకుల్ దయచేసి మమ్మల్ని మా నాన్నగారి దగ్గరకు తీసుకుని వెళ్ళండి అని అడిగాడు షణ్ముఖం. అలాగే బాబు, ఇప్పుడే మిమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తాను, నాతో రండి అని తను అక్కడి నుండి బయలుదేరాడు. సుబ్రహ్మణ్యం షణ్ముఖ్ ఇద్దరు ఆయన్ని అనుసరించారు. ఒక పది నిమిషాల్లో వాళ్ళు వెంకటేష్ ఇంటిని చేరుకున్నారు. అమ్మ చెల్లమ్మ అని పిలిచాడు మాధవరావు. ఒక పెద్ద ఆవిడ బయటకు వచ్చింది. ఈవిడ నా ఫ్రెండ్ వెంకటేష్ మదర్ అని పరిచయం చేశాడు మాధవరావు. ఎవరు? ఓ నువ్వు మాధవరావా? ఏంటి మధ్య నల్లపూస అయిపోయావు అని అడిగింది. అవునమ్మా, రోజు రావాలని అనుకుంటూనే ఏదో ఒక పనిలో ఒత్తిడి వల్ల కుదరడమే లేదు అని చెప్పాడు మాధవరావు. ఆ తర్వాత తనతో వచ్చిన ఇద్దరిని ఆమెకు పరిచయం చేస్తూ, అమ్మ ఈయన ప్రమోద్ స్నేహితుడట, ఈ బాబు ప్రమోద్ కొడుకట, ప్రమోద్ను వెతుక్కుంటూ వీళ్ళిద్దరూ వచ్చారు అని చెప్పాడు. ఓ అయితే వీళ్ళు ప్రమోద్ కోసం వచ్చారా? రండి బాబు, ఇలా వచ్చి కూర్చోండి అని సోఫా చూపించింది ఆ పెద్దావిడ.
అవ్వా, మా నాన్నగారు ఎక్కడున్నారు అని అడిగాడు షణ్ముఖు. మీ నాన్నగారి గురించి ఈ మాధవరావు చెప్పే ఉంటాడు కదా అని అడిగింది ఆ పెద్దావిడ. హా అంకుల్, జరిగింది మొత్తం చెప్పారు. నాన్నగారు పూర్తిగా గతం మర్చిపోయారని, ఆయన్ని మళ్ళీ మామూలు మనిషిగా చేయటానికి ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయిందని చెప్పారు. మరేం పర్వాలేదు, నాన్నగారిని మాకు అప్పగించండి. మేం మా ఊళ్ళో ఆయనకు వైద్యం చేయించి మా వంతుగా మేం చెయ్యాలో అది చేస్తామని చెప్పాడు షణ్ముఖం. నువ్వు చెప్పేదంతా బాగానే ఉంది, కానీ ప్రస్తుతానికి మీ నాన్నగారు ఇక్కడ లేరే అని చెప్పింది ఆ పెద్దావిడ. నాన్నగారు ఇక్కడ లేరా? మరైతే ఎక్కడ ఉన్నారు? ఒకవేళ ఆయన ఇల్లు వదిలి ఎటైనా వెళ్ళిపోయారా అని అడిగాడు షణ్ముఖం. అయ్యో అదేం లేదు బాబు, నువ్వేం కంగారు పడకు. ఆయన ఇల్లు వదిలి ఎక్కడికి పోలేదు. నా కోడలు మనవడు కలిసి ఆయన్ని కేరళకు తీసుకుని వెళ్ళారు. అక్కడ వైద్యం చేయిస్తే తప్పక నయమవుతుందని వేరే వాళ్ళు చెబితే చివరి ప్రయత్నంగా అక్కడికి వెళ్ళి వస్తామని చెప్పింది నా కోడలు. అయితే ఇక్కడ మీరొక్కరే ఉన్నారా అని అడిగాడు సుబ్రహ్మణ్యం. లేదు నాయనా, నాకు తోడు నా మనవరాలు లిఖిత ఉంది అని చెబుతూనే, అమ్మా లిఖిత ఒకసారి ఇలారా అని పిలిచింది. ఆ వస్తున్నా చెప్పు నానమ్మ అంటూ నానమ్మ దగ్గరికి వచ్చి నిలబడింది. మాధవరావు బాగా తెలుసు కాబట్టి బాగున్నారా అంకుల్ అని మాట్లాడించింది. లిఖిత, అసలు వీళ్ళెవరో తెలుసా నీకు అని అడిగింది. ఎవరు నాన్నమ్మ అని అడిగింది లిఖిత. ఆయన మీ ముద్దుల మామయ్య ఉన్నాడే ప్రమోద్, ఆయన స్నేహితుడట. ఇకపోతే ఈ బాబు ప్రమోద్ కొడుకట అని చెప్పింది నానమ్మ. ఓ అలాగా, ఒక్క నిమిషం వెళ్ళి మీకోసం కాఫీ పట్టుకొని వస్తాను అని వంటింట్లోకి వెళ్ళబోయింది లిఖిత. లిఖిత గారు కాసిని మంచినీళ్ళు ఇస్తారా అని అడిగాడు షణ్ముఖం. ఇదిగో ఇప్పుడే తెస్తాను అంటూ లోనికి వెళ్ళి రెండే రెండు నిమిషాల్లో నీళ్ళని తెచ్చి షణ్ముఖ్ ఇచ్చింది. ఆ తర్వాత అంకుల్ మీకు కూడా కావాలా అని అడిగింది లిఖిత. వారిద్దరు కూడా చెరో గ్లాస్ మంచినీళ్ళు తాగారు. ఆ తర్వాత లోనికి వెళ్ళి వాళ్ళ కోసం వేడివేడి కాఫీ పెట్టుకుని వచ్చింది లిఖిత. ఆ ముగ్గురు కాఫీ తాగుతూ ఇప్పుడు ఏం చేయాలి అని డిస్కస్ చేసుకుంటూ ఉండగా, అంకుల్ మనం కూడా నేరుగా కేరళకు వెళ్దాం, అక్కడే నాన్నగారిని కలుద్దాం అని చెప్పాడు షణ్ముఖం. అసలు వాళ్ళు ఎక్కడ ఉంటారని మనం వెళ్ళి వెతుకుతాం అని అడిగాడు సుబ్రహ్మణ్యం. ఆ కేరళలోనే, అది చాలా ఫేమస్ హాస్పిటల్ అట, అక్కడ తగ్గని వ్యాధి అంటూ ఏదీ లేదట అని చెప్పింది లిఖిత. సరే అయితే మేము వెంటనే కేరళకు బయలుదేరుతాము అని చెప్పాడు సుబ్రహ్మణ్యం. ఇంతకు అక్కడికి నాన్నని తీసుకుని వెళ్ళి ఎన్ని రోజులు అవుతూ ఉంది అని అడిగాడు షణ్ముఖం. దాదాపు మూడు నెలలు కావస్తుంది అని చెప్పింది లిఖిత. మరైతే మీ బ్రదర్ చదువు అని షణ్ముఖ్ అడుగుతుంటే, మా బ్రదర్ చదువు అయిపోయి మా షాప్ చూసుకుంటున్నాడు, ప్రస్తుతం ఈ షాప్ నేను చూసుకుంటున్నాను అని చెప్పింది లిఖిత.
సరే ఇక మేము వెళ్ళి వస్తాం అని చెప్పి అక్కడి నుండి బయలుదేరబోయారు సుబ్రహ్మణ్యం మరియు షణ్ముఖ్. అంకుల్ కాసేపు ఉండి భోజనం చేసుకుని బయలుదేరండి అని వాళ్ళ సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా మీల్స్ ప్రిపేర్ చేయటానికి వంటింటి వైపు నడిచింది. ఒక అరగంటలో వంట రెడీ అయిపోయింది. వాళ్ళు తృప్తిగా భోజనం చేసి అక్కడి నుండి బయలుదేరుతారు. మరునాడు సాయంత్రానికి వాళ్ళు కేరళ చేరుకున్నారు. అప్పటికే బాగా అలసిపోయి ఉన్నారు. అయినా కానీ షణ్ముఖ్ వాళ్ళ నాన్నగారిని చూడాలని, సుబ్రహ్మణ్యం తన స్నేహితుని చూడాలని చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. అందువల్ల పక్క షాప్లో వేడివేడిగా ఒక కప్పు టీ తాగి నేరుగా హాస్పిటల్కి బయలుదేరారు. దారిలో కనిపించిన వాళ్ళని హాస్పిటల్ రూట్ అడుగుతూ వెళ్ళారు. వాళ్ళు హాస్పిటల్ చేరేసరికి రాత్రి ఏడు గంటలైంది. హాస్పిటల్లో షణ్ముఖ్ వాళ్ళ నాన్న ప్రమోద్ గురించి ఎంక్వైరీ చేశారు. కానీ ఆయన గురించి అక్కడ వాళ్ళు ఏమి చెప్పలేకపోయారు. వాళ్ళు చెప్పిన ప్రకారం మానసికంగా ఎవరైతే వీక్గా ఉంటారో అలాంటి వాళ్ళని చూసుకునే వార్డు వేరే ఉందని, అది ఇక్కడికి కాస్త దూరమని, రేపు ఉదయాన్నే మిమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తానని అక్కడ వాచ్మెన్ చెప్పటంతో ఇక చేసేది లేక అక్కడి నుండి బయలుదేరబోయారు. మీరు ఇక్కడే ఉండవచ్చు, ఆ పక్కనే మీల్స్ రూమ్ ఉంది, వెళ్ళి భోజనం చేసుకుని వచ్చి ఆ ఎదురుగా కనిపించే గదిలో రెస్ట్ తీసుకోండి అని చెప్పి అక్కడి నుండి ఆ వార్డు మొత్తం చెకింగ్కు బయలుదేరాడు అక్కడి మేనేజర్. సుబ్రహ్మణ్యం షణ్ముఖ్ భోజనం ముగించుకుని తమకు అలాట్ చేసిన రూమ్లోకి వెళ్ళి పడుకున్నారు. పడుకున్నారు అన్న మాటే గాని వారిద్దరికీ ఆ రోజు నిద్ర పట్టలేదు. ఉదయం ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు వెళ్ళి ప్రమోద్ని చూద్దామా అని ఎదురు చూస్తూ గడిపేశారు. తెల్లవారింది. ఆల్రెడీ ఇద్దరు మెలకువగానే ఉండటం వల్ల గబగబా లేచి స్నానాలవి కానించేసి అల్పాహారం తీసుకుని ప్రమోద్ ఉన్న వార్డుకు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. వాచ్మెన్ వాళ్ళిద్దరినీ ప్రమోద్ ఉన్న వార్డుకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ డాక్టర్ చక్రవర్తి గారి దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. సార్, వీళ్ళు సూరత్ నుండి వస్తున్నారట, ప్రమోద్ అని ఆయన కోసమట, ఆయన్ను చూడాలని అంత దూరం నుంచి వచ్చారు అని చెప్పాడు. ప్రమోద్ అనే వ్యక్తి ఇక్కడ జాయిన్ అయిన మాట వాస్తవమే, కానీ ఆయన ఇప్పుడు ఇక లేరే, అప్పుడే డిశ్చార్జ్ అయిపోయారు అని చెప్పాడు. అంటే ఆయన ఆరోగ్యం పూర్తిగా నయమైపోయిందా అని అడిగాడు సుబ్రహ్మణ్యం. అది మాత్రం నాకు తెలియదు, ఎందుకంటే ఆయన ట్రీట్మెంట్ చేసింది నేను కాదు, డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు అని చెప్పాడు. అయితే మేము ఆయన్ని కలవాలి అని అడిగాడు సుబ్రహ్మణ్యం. ఆయన పని మీద వేరే ఊరికి వెళ్ళారు, రావటానికి రెండు మూడు రోజులు పట్టవచ్చు, ఉండాలనుకుంటే మీరు ఇక్కడే ఉండవచ్చు అని చెప్పాడు డాక్టర్ చక్రవర్తి. ఒకసారి ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఇక అక్కడ ఉండటం వల్ల లాభం లేదనుకుని ఆయన దగ్గర సెలవు తీసుకున్నారు. అక్కడి నుండి బయటకు వచ్చాక ఏం చేద్దామని ఆలోచించారు ఇద్దరు. మన ఊరికి వెళ్ళిపోదాం అంకుల్, ఎందుకంటే అమ్మ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పాడు షణ్ముఖం. సుబ్రహ్మణ్యానికి కూడా అదే కరెక్ట్ అనిపించింది.
ఇద్దరు కలిసి షణ్ముఖ్ వాళ్ళ ఊరికి ప్రయాణం కట్టారు. స్టేషన్ దిగ్గానే ఎప్పుడులానే ఎదురు చూస్తూ అమ్మ కనిపిస్తుందేమోనని అనుకున్నాడు. కానీ అమ్మ కనిపించకపోయేసరికి తనేమై ఉంటుంది, ఒకవేళ తనకేదైనా జరిగి ఉంటుందా అని అనుమానం వచ్చింది. అంతే, ఇక భయం భయంగా ఇంటి దారి పట్టాడు షణ్ముఖ్. అమ్మకు ఏమై ఉండదని ధైర్యం చెప్పాడు సుబ్రహ్మణ్యం. ఎలాగో ఇల్లు చేరిన వారికి నవ్వుతూ ఎదురుపడిందమ్మ. ఇంట్లో పూర్తిగా మామూలుగా మారిన నాన్న, నాన్నని పిలుచుకొని వచ్చిన ఆంటీ, ఆమె కొడుకు కనిపించారు. వీళ్ళ ఆనందానికి కూడా అవధులు లేకుండా పోయాయి. ఇక మేము బయలుదేరుతాము అని చెప్పింది వెంకటేష్ భార్య. అయ్యో, ఎలాగో ఇంత దూరం వచ్చారు, మా కూతురు పెళ్లి చూసుకుని వెళ్ళవచ్చు కదా అని అడిగింది శాంత. ఇంతలో షణ్ముఖ్ కల్పించుకొని, అమ్మ చెల్లితో పాటు నేను కూడా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నా అని చెప్పాడు. అమ్మాయి లేకుండా ఎలారా అని అమ్మ అడిగితే నేరుగా వెంకటేష్ భార్య దగ్గరికి వెళ్ళి, ఆంటీ మీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేస్తారా అని అడిగాడు. ఆవిడ అందుకు సంతోషంగా ఒప్పుకుంది. ఆ తర్వాత ఒకే ముహూర్తానికి ఇద్దరి పెళ్ళిళ్ళు ఘనంగా జరిగాయి. మన కథ ఇలా సుఖాంతమైంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.